బాధ్యత ఆ క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క విద్యార్థి యొక్క క్రమశిక్షణ.
ఎవరైతే రాలేదో వాళ్ళు ఖచ్చితంగా రేపు పిలిపిస్తాము. పదే పదే ఎందుకు చెప్తున్నామంటే రేపు మళ్ళీ వాళ్ళు పని పెట్టొచ్చు.
నంబర్ చాలు. ఏమయ్యా, రెడీ మీరు? ఇప్పుడు మీరేం చేస్తారంటే, ఎవరు ఈ లైన్ క్రాస్ అయితేనే వాళ్ళు వినప్ అవుతారు, వాళ్ళు ఇటువైపు వచ్చేస్తారు. చూడండి, మీరు ఈక్వల్గా పెట్టుకోండి. మీ ఇదే మీకు ఓకే అంటే స్టార్ట్ చేసేస్తాం, సరేనా? రెడీ సార్? మీరు ఒక చెప్పిన తర్వాత
కుర్చీలు, కుర్చీలు తీసుకో. అరే. ఈడ ఒక నాలుగు. మీరు ఏం చేస్తారంటే,
మీరెవరు?
అబ్బాయి తో పాటు ఇక్కడ వాళ్ళ పాదాల మీద మీకు పుష్పాలు ఇచ్చున్నారు. వాళ్ళ పాదాల
అందరూ ఒకసారి, అందరూ చేతులు పెట్టండి. అందరూ వాళ్ళని దీవించండి అందరూ.
ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని, పాదాభివందనం చేసిన పిల్లల్ని దీవించండి. ఉన్నతమైనటువంటి ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే తల్లిదండ్రులు తమ బిడ్డల్ని మీ జీవితం ఉన్నతంగా ఉంటుంది అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
రోజు అంటే మన తల్లిదండ్రులే ఒక తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం తీసుకునే దాంట్లో ఏంటంటే, ఒకసారి ఒక దీవెనంట, తల్లిదండ్రులు ఇచ్చే దీవెన మన ఈ భూమండలాన్ని 6 సార్లు తిరిగి వచ్చినట్టు లెక్కంట. అంటే 10 సార్లు కాశీ అంటే కాశీ తెలుసు కదా మనకు, అంటే ఎంత పుణ్యమో మన తల్లిదండ్రులతో దీవెన తీసుకోవడం కూడా అంతకన్నా 10 రెట్లు పుణ్యం అట. చేశారు.
ఆయన మరి వాళ్ళ తల్లిదండ్రుల దర్శనం చేసుకొని అంటే వాళ్ళ
మీ తల్లిదండ్రులకి పుష్పార్చన చేసి పాదాభివందనం చేయండి. తల్లులు ఆ పిల్లల్ని ఆశీర్వదించండి.
తెలియకుండానే కళ్ళల్లో చిన్న నీటి దార.
ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ పిల్లలు లేదా ఆ యొక్క తల్లిదండ్రులు వారు అనుకున్న లక్ష్యాలు ఎవరి నుంచి వస్తుందంటే ముఖ్యంగా విద్యార్థుల నుంచి మాత్రమే. అది మన హెడ్ మాస్టర్ గారు కావచ్చు లేదా మీ తెలుగు, ఇంగ్లీష్, హిందీ.
మీ నైన్త్ క్లాస్ వాళ్ళకి తెలుసు, 10 to the power of 6 అంటాం. 10 క్యూబ్ అంటే కిలో అంటాం. 10 to the power of 6 10 లక్షలు వస్తే మెగా అంటాం. ఇది గణితంలో ఒక పేరు, అంకె అది. అంతేగాని సినిమా వాడు పెట్టుకునే పేరు కాదు మెగా అంటే. కాబట్టి మెగా పీటీఎం అని ప్రభుత్వం పెట్టడానికి కారణం, ఈ రోజు మనమందరం పాఠశాలలకు వచ్చేసి మన బిడ్డలందరూ కూడా పాఠశాలలో ఎక్కువ సమయం గడుపుతారు. పగల సమయం అంతా కూడా 9 గంటల కంటే ఇంట్లో 8 గంటలకే బయలుదేరుతారు. సాయంత్రం 4, 4:30 వరకు ఇక్కడే చదువుకొని ఆటలాడుకొని మధ్యాహ్నం భోజనం చేసి ఏ సాయంత్రం అవుతుండగా ఇంటికి వస్తారు. కాబట్టి పాఠశాలలో ఉన్న ప్రతి క్షణం మనం గమనించడానికి అవకాశం లేదు. అలాగే ఇంటికి వెళ్ళిన బిడ్డ ఏం చేస్తున్నాడో గమనించే అవకాశం ఉపాధ్యాయులుగా మాకు లేదు. కాబట్టి సమయము సాయంత్రం సమయం అయిన తర్వాత మళ్ళీ తెల్లవారే వరకు బిడ్డ గడుపుతున్నటువంటి పరిస్థితిని, అలాగే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థి ఇక్కడ గడుపుతున్నటువంటి కాలాన్ని రెండింటినీ కలిపి సంయుక్తం చేసి విద్యార్థి యొక్క నడవడికను మనం తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ఒక బృహత్తరమైనటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి ఒక వేదిక ఇది మెగా పీటీఎం అంటే.
గురు బ్రహ్మ అంటే ఎవరు? బ్రహ్మ అనేవాళ్ళు ఇండియన్ మైథాలజీ ప్రకారము మన యొక్క తలరాత రాస్తాడు. మనం ఏం కావాలనుకునేది ఆయన రాస్తాడు. సో అట్లాంటి రాసే ఆయనకి నమస్కారం. రాసే ఆయనకి ఎందుకు నమస్కారం పెట్టాలి? మీరు అనొచ్చు ఎవరైనా, ఒక వితండవాది ఉంటాడు మన దగ్గర, ఎందుకు పెట్టాలి సార్, రాసేసాడు కదా పాస్ట్ టెన్స్ అని. రాసింది తిరగ రాసేదానికి అవకాశం ఉందా లేదా? ఉందా లేదా? మీ అందరూ పిల్లలు చెప్పట్లేదు, ఉందా? సో అందుకని ఆయనకి నమస్కారం పెట్టాలి. రెండు విష్ణువు, రెండు ఆయన ఎవరంటే ఈ సృష్టిలో విష్ణువు.
పౌర్ణమి రోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మానవ పిల్లలు తల్లిదండ్రులు కొంచెం తక్కువగా వచ్చినట్టున్నారు. నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులకి మీ పిల్లలకి ఎప్పుడైతే పిల్లలు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఎందుకంటే హోంవర్క్ అవి చేసుకొని రిజల్ట్లో మరి తల్లిదండ్రులకి ఇందాక సార్ చెప్పినట్టు ఆస్తి పిల్లలు.
దాని పిల్లలు వచ్చినప్పుడు ఏం చదివారు, ఏం చెప్పారు, ఇవన్నీ కూడా మీరు అడగాలి. ఐఓలను కూడా మీరు వచ్చి అడిగే బాధ్యత మీది.
నెలకు ఒకసారి వచ్చేస్తాను, పిల్లలతో మాటలు చెప్పుకొని వెళ్తూ ఉంటాను. పిల్లలతో కాదు, ఇక్కడున్న తల్లిదండ్రులకి ఓన్లీ రెండే రెండు మాటలు. ఒకటి, ఇంటికి వచ్చాక పిల్లలు ఏం చేస్తున్నారని కాస్త మీ కాన్సన్ట్రేషన్ మీ ఫోన్లు వదిలేసి మీ పిల్లల మీద పెట్టండి.
వెరీ క్లియర్, అర్థమైందా? మీ ఫోన్ వదిలేసి మీ కాన్సన్ట్రేషన్ మీ పిల్లల మీద పెట్టండి. మీన్స్ వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఫోన్ చూస్తున్నాడా, స్నానం చేస్తున్నాడా, లేదు చదువుతున్నాడా, ఏం చేస్తున్నాడు, వాడి మీద పెట్టండి. ఎలాగో 7-8 గంటలు మీరు కూలి పని మీద వేటి మీద వెళ్ళొచ్చి ఉంటారు, I know that. But after that when మీ పిల్లలు వచ్చారో వాళ్ళ మీద మీ టైం పెట్టండి. అబ్బాయి మాత్రం వదిలేయకండి. ఎందుకంటే వన్స్ వాడు ఇల్లు దాటి బయటకు వచ్చాడంటే వాడు ఏం చేస్తున్నాడో మనం ఊహించలేని పనులు చేస్తున్నారు. చూసుకోండి. ఇంకంతే, thank you.
సరే, పర్లేదు.
సార్ దగ్గర.
రండి. సన్మానం చేయమని మేము రిక్వెస్ట్ చేసాం. ఎందుకు చేసామనంటే ఈ పాప ఈ స్కూల్ టాపర్. సో రేపు నెక్స్ట్ ఇయర్ నేను ఇక్కడే ఉంటా, డిఎస్పీగా వచ్చి గ్యారంటీ. ఆయన సిఐకి వచ్చి ఇక్కడే ఉంటాడు. ఈ చైర్ ఎంతమంది పోటీ పడతారో చూస్తా, ఓకేనా? అక్కడికి అందరు చప్పట్లు కొట్టండి. ఐఐటి బాంబేలో సీట్ రావాలని. రండి.
గారు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మన ఇన్స్టిట్యూట్ పక్కన తెలియజేస్తున్నాం సార్. మా కార్యక్రమం జయప్రదం చేసిన ప్రత్యేక water sir, sir deputy sir ఎన్ని ఇవ్వండి, వాటర్ కూడా ఇవ్వండి. సార్ అదే సార్, 2 నిమిషాలు ఒక 10 నిమిషాల కార్యక్రమం, ఒక స్కిట్ కూడా ఉంది, ఒక రోల్ ప్లే కూడా.
ఒకసారి కానీ ఏడవడు షర్ట్ పట్టుకో. రా.
చెప్పలేని బాధ.